అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నది Manukota 6tv రైతన్న యూట్యూబ్ ఛానల్. నా పేరు మోహన్ జాదవ్. ఈరోజు ఫిబ్రవరి 2వ తారీఖు 2024న ఈరోజు వరంగల్ మార్కెట్లో కాటన్ రేట్, అదేవిధంగా పత్తి, అన్ని రకాల పంటలు, ఈరోజు కొత్త మిర్చి ధర ఎంత పెరిగింది, ఎంత తగ్గింది, అన్ని రకాల వెరైటీలకు ఈరోజు స్వల్పంగా పెరిగిన ధరలు ఉన్నాయి. అదేవిధంగా కొన్ని వాటికి నిలకడగా ఉంది. సో కొనుగోలు ఎలా ఉన్నాయి అనేది మనం ఈరోజు వీడియో తెలుసుకుందాం. మీరు చేయాల్సింది వీడియో చివరికి చూసే ప్రయత్నం చేయండి. సబ్స్క్రైబ్ చేయండి రైతన్నలు, సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేయడం మర్చిపోకండి ప్రతి ఒక్కరు కూడా చూసే ముందు. ఈరోజు కాటన్ చూసినట్లయితే పత్తి జెండా ధర ఈరోజు వరంగల్ మార్కెట్లో పత్తి జెండాపాట హైయెస్ట్ ధర చూసినట్లయితే ఈరోజు 6435 రూపాయలు హైయెస్ట్ అని చెప్పొచ్చు. ఈ వారం చాలా వరకు డౌన్ అని చెప్పొచ్చు. మొత్తానికి 6400లోనే నడుస్తుంది పత్తి కాటన్ రేట్ ఈరోజు. కొనుగోలు మాత్రం 6000 నుండి 6435 రూపాయలు ఈ లోపున అయితే మార్కెట్లో పత్తి కొనుగోలు చేయడం జరుగుతుంది. సో మొత్తానికి పత్తి ఈ వారం అయితే డౌన్ అని చెప్పొచ్చు. ఈరోజు కొద్దిగా స్వల్పంగా ఒక 20 రూపాయలు పెరిగిందని చెప్పొచ్చు. ఈరోజు తేజ మిర్చి చూసినట్లయితే తేజ మిర్చి క్వాలిటీ బాగున్న వాటికి ఈరోజు తేజ మిర్చి హైయెస్ట్ జెండాపాట మీరు లైవ్ కూడా చూడడం జరిగింది. తేజ మిర్చి కొత్త మిర్చి కొనుగోలు ఈరోజు మార్కెట్లో 18,000 నుండి 21,500 రూపాయలకు ఈరోజు జెండాపాట ఈ లోపున తేజ మిర్చి మార్కెట్లో కొనుగోలు చేయడం జరిగింది. మీడియం క్వాలిటీ ఉన్నట్లయితే 15 నుంచి 16, 17 వేల లోపు ఈ లోపున కూడా మార్కెట్లో కొనుగోలు అవుతున్నాయి. తాలు మిర్చి 8,000 నుంచి మొదలు పెడితే 10,000 రూపాయలు, ఇంకా కొంచెం బెస్ట్ క్వాలిటీ ఉన్నట్లయితే 11,000 రూపాయలు కూడా మార్కెట్లో కొనుగోలు అవుతున్నాయి. తేజ క్వాలిటీ మొత్తానికి క్వాలిటీ బాగున్న వాటికి, డ్రై సరుకు ఉన్న వాటికి, కాయ సైజ్ పొడుగున్న వాటికి అయితే మార్కెట్లో 18 నుంచి 21,500 రూపాయల లోపు అయితే మార్కెట్లో కొనుగోలు అవుతున్నాయి. సో చాలామంది రైతులు కూడా మార్కెట్లో సరుకు తక్కువ వస్తుంది. అదేవిధంగా రైతుల దగ్గర గ్రామ స్థాయిలో మీరు చూసినట్లయితే రైతు వద్ద కూడా కొన్ని తేజ తోటలు మొత్తం కూడా లూట్ అయిపోవడం జరిగింది. సో దాదాపుగా 80% అయితే పూర్తిగా కోతలు కూడా అయిపోయినాయని చెప్పవచ్చు. మార్కెట్లో సగం వరకు సరుకు అయితే రావడం జరిగింది. సో మిగతా సరుకు అయితే మార్కెట్లో ఎంతవరకు వచ్చే అవకాశం నెక్స్ట్ 10-15 రోజుల్లో మీకు ప్రతిదీ కూడా చెప్తాను. ఎందుకంటే ప్రతిదిగా ప్రతి రైతు కూడా మనకు అందుబాటులో ఉంటారు. ప్రతి ఒక్క రైతు కూడా మనకు వాట్సాప్ చేస్తూ ఉంటారు. సో మా ఊర్లో చాలా వరకు తోటలు అయితే మొత్తం కంప్లీట్గా అయిపోయినాయి అన్న కూడా అంటూ ఉంటారు. కాబట్టి సో మీ ఏరియా, మీ ప్రాంతంలో తోటలు ఎలా ఉన్నాయో కింద కామెంట్ చేయడం మర్చిపోకండి. అదేవిధంగా ప్రతి ఒక్క రైతులను కూడా ఇంకొక విషయం అడుగుతున్నారు. సో సీడ్ బుకింగ్ చేసుకోవచ్చా అంటే, సీడ్ బుకింగ్ అంటే సీడ్కి చాలా టైం అయితే ఉంది. సో బుకింగ్ చేసుకొని కొనేంత సినిమా అయితే ఈసారి లేదని చెప్పొచ్చు. ఎందుకంటే ఈసారి బ్రాండెడ్ విత్తనాలు కానీ, చిన్న విత్తనాలు కానీ, ఏ సీడ్ అయినా సరే ఈసారి చాలా వరకు డ్యామేజ్ అవ్వడం, సరిగా పండకపోవడం, చాలామంది రైతులు కూడా నష్టపోవడం అయితే జరిగింది. సో ఎటువంటి అనుభవం లేకుండా మీ ప్రాంతంలో మీ సర్కిల్లో పండుతుందా లేదో తెలియకుండా మీరు బుక్ చేసుకొని సాగు చేయడం వల్ల దానివల్ల యూజ్ ఉండకపోవచ్చు. సో ప్రతిదీ కూడా ప్రత్యక్షంగా చూసిన తర్వాత మీ సర్కిల్, మీ ప్రాంతంలో పండిన విత్తనాలను మీ దగ్గర రైతులు, మీ చుట్టుపక్కల రైతులు సాగు చేసిన వాటిని తీసుకోవడం వల్ల ప్రయోజనం ఉంటుంది. సో సీడ్ విషయంలో ఏ కంపెనీకి నేను వ్యతిరేకత కాదు. సో ప్రతి కంపెనీ విత్తనాలు పండుతాయి, కానీ మీ ప్రాంతంలో పండే విత్తనాలను తీసుకోవాలని నా యొక్క ఉద్దేశం, సమాచారం కూడా. సో బుకింగ్ అనేది మీ ఇష్టం అండి. ఏ సీడ్ అయినా బుకింగ్ చేసుకోమని కానీ చేసుకోవద్దని కానీ నేను ఎప్పుడూ చెప్పను. సో మీరే దాన్ని నిర్ణయించుకోవాలి. ప్రతి ఏరియా ఫీల్డ్ మీరు పిలిచిన ప్రదేశానికి వచ్చి వీడియో షూట్ చేసి ఆ వెరైటీ ఎలా వచ్చింది, ఎంతవరకు దిగుబడి వచ్చే అవకాశం ఉంది, ఎలా ఉందని చూపించడం వరకే నా బాధ్యత. రైతులు గమనించాలి. మరొకసారి ఈరోజు 341 మిర్చి చూసినట్లయితే ఈరోజు హైయెస్ట్ ధర వచ్చేసి 19,700 రూపాయలు. కొనుగోలు మాత్రం 17,000 నుండి 19,700 రూపాయలకు ఈరోజు 341 క్వాలిటీ కొనుగోలు చేయడం జరిగింది. క్వాలిటీ కొంచెం తక్కువ ఉన్న మీడియం క్వాలిటీ ఉన్నట్లయితే 14,000 నుంచి 15, 16, 17,000 ఈ లోపున కూడా మార్కెట్లో 341 క్వాలిటీ కొనుగోలు అవుతున్నాయి. రైతులు గమనించాలి. వన్ హాట్ రకం మిర్చి ధర ఈరోజు HH one hot రకం మిర్చి ధర 1000 రూపాయల ధర పెరిగింది. ఈరోజు హైయెస్ట్ ధర చూసినట్లయితే 21,000 రూపాయలకు ఈరోజు వన్ హాట్ రకం మిర్చి జెండాబాట కొనుగోలు చేయడం జరిగింది. కొనుగోలు మాత్రం 15,000 నుంచి మొదలు పెడితే 16, 17, 18, 19,000 ఈ లోపున కూడా మార్కెట్లో కొనుగోలు అవుతున్నాయి. ఎక్కువగా అయితే 17,000 నుండి 21,000 ఈ లోపున అయితే వన్ హాట్ రకం మిర్చి ఈరోజు కొనుగోలు చేయడం జరిగింది. 5531 ఈరోజు హైయెస్ట్ ధర చూసినట్లయితే 15,500 రూపాయలకు ఈరోజు కొనుగోలు చేయడం జరిగింది. కొనుగోలు మాత్రం 14,000 నుంచి మొదలు పెడితే 15,500 రూపాయలకు ఈరోజు 5531 రకానికి మార్కెట్లో కొనుగోలు చేయడం జరిగింది. నెంబర్ 5 15,000 నుంచి 17,000 రూపాయలు. ఇంకా కొంచెం బెస్ట్ క్వాలిటీ ఉన్నట్లయితే 19,000 లోపు అయితే మార్కెట్లో కొనుగోలు అవుతున్నాయి. హైబ్రిడ్ రకం కానీ చపాటా మిర్చి కానీ మీరు చాలామంది రైతులు కూడా వేరే వేరే మార్కెట్లో చాలా చోట్ల వెళ్ళినా మేము నష్టపోవడం జరిగిందని చెప్తూ ఉన్నారు. సో రైతులు మీరు ఇబ్బంది పడకండి. ఏదైనా సమాచారం అదేవిధంగా మార్కెట్లో మీకు వేరే మార్కెట్లో వెళ్ళే క్వాలిటీ పోయినట్లయితే వేరే మార్కెట్లో వెళ్ళి మేము వస్తున్నామన్నా ఛార్జీలు మొత్తం 30,000 40,000 మేము దూరం నుంచి రవాణా ఛార్జ్ మాకు ఎక్కువ అవుతుంది. సో కరెక్ట్గా ఎక్కడ పోతుంది ఏందన్నది అడుగుతున్నారు కాబట్టి నా నెంబర్ తీసుకోండి, సలహా సూచనలు తీసుకోండి. మీరు ఎక్కడైనా అమ్ముకున్నా నాకు ఎటువంటి లావాదేవీలకు సంబంధించిన సమాచారం నాకు అవసరం లేదు. కాబట్టి రైతు ఎక్కడ ఆ సరుకు అమ్ముకుంటే ఏ మార్కెట్లో ఎంత డిమాండ్ ఉంటుందని తెలుసుకోవడానికి అయితే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి నా నెంబర్ వచ్చేసి 8978022219. ఈ నెంబర్కి మీరు ఫోన్ చేసి సమాచారం అయితే తెలుసుకోవచ్చు, లేదా మీరు వాట్సాప్ ద్వారా మీరు కాంటాక్ట్ అవ్వచ్చు. చాలామంది రైతులను కూడా అడుగుతున్న సమాధానం ఇది, అన్న మీ నెంబర్ కనబడలేదు అంటున్నారు. సో నా నెంబర్ డిస్క్రిప్షన్లో ఉంటుంది, తెలియకపోయిన వాళ్ళతో అక్కడ చూడొచ్చు. నెంబర్ 5 ఆల్రెడీ ఈ క్వాలిటీ. అదేవిధంగా టమాటో మిర్చి మార్కెట్లో దేశీ రకం, హైబ్రిడ్ రకం 14,000 నుంచి మొదలు పెడితే 26,000 రూపాయల లోపు అయితే మార్కెట్లో కొనుగోలు అవుతున్నాయి. క్వాలిటీ బాగున్న వాటికి 20 నుంచి 25,000 రూపాయలు ఈ లోపున కొనుగోలు అవుతున్నాయి. రైతులు గమనించాలి. ఇండికా మిర్చి, దీపికా మిర్చి 15,000 నుంచి 20,000 లోపు అయితే మార్కెట్లో కొనుగోలు అవుతున్నాయి. 15, 16, 17 ఈ లోపున కూడా మార్కెట్లో కొనుగోలు అవుతున్నాయి. రైతులు గమనించాలి. సూపర్ 10 మిర్చి 15,000 నుంచి 17,000 రూపాయలు. ఆర్మోర్ రకం మిర్చి 14,000 నుంచి 15,000 రూపాయలు కొనుగోలు అవుతున్నాయి.
డీడీ రకం మిర్చి మార్కెట్లో 14 నుంచి 15,000 రూపాయలు. ఇంకా కొంచెం బెస్ట్ క్వాలిటీ ఉన్నట్లయితే 15,500 రూపాయలు ఈ లోపున కొనుగోలు అవుతున్నాయి. మక్కల ధర చూసినట్లయితే మొక్కజొన్నలు 2400 రూపాయలు ఈ లోపున కొనుగోలు అవుతున్నాయి. కొంచెం క్వాలిటీ బాగున్నట్లయితే 20-30 రూపాయలు పైచిలుకు అని చెప్పొచ్చు. బ్యాడిగి రకం చూసినట్లయితే 2043 15,000 నుంచి 18,000. ఇంకా కొంచెం బెస్ట్ క్వాలిటీ ఉన్నట్లయితే 20,000 లోపు అయితే మార్కెట్లో కొనుగోలు అవుతున్నాయి. సో 18,000 లోపు అయితే ఎక్కువగా మార్కెట్లో వచ్చిన సరుకు కొనుగోలు అవుతున్నాయి. దాంతోపాటుగా ఈ 1048 రకం కూడా మార్కెట్లో 15 నుంచి 15,000, 16,000 ఈ లోపున కొనుగోలు అవుతుంది. 334 లావు రకం 15,000 నుంచి 18,000 ఈ లోపున కొనుగోలు అవుతున్నాయి. క్వాలిటీ బాగున్న వాటికైతే 19,000 లోపు అని చెప్పొచ్చు. పచ్చి పల్లికాయ మార్కెట్లో 4500 నుంచి 5500 ఈ లోపున కొనుగోలు అవుతున్నాయి. సూకా పల్లికాయ 66, 6900 ఈ లోపున కొనుగోలు అవుతున్నాయి. సో మొత్తానికి క్వాలిటీస్ బాగున్న వాటికి 7,000 కూడా పోయే అవకాశం ఉంటుంది కాబట్టి సో మీ దగ్గర ఉన్న క్వాలిటీ బట్టి ఉంటుంది ధర అయితే. సో రైతులు గమనించాలి. ఏదైనా ధరలు మర్చిపోయి ఉన్నా కింద కామెంట్ చేయడం మర్చిపోకండి. మరిన్ని వీడియోస్ కోసం, మరిన్ని అప్డేట్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయడం మర్చిపోకండి. ప్రతిరోజు కూడా మీకు లైవ్ అప్డేట్ అయితే వస్తుంది. మార్కెట్లో ఎలా కొనుగోలు అవుతున్నాయి, ఏ క్వాలిటీ ఎలా పోతుంది అనేది ప్రతిదీ కూడా మీకు లైవ్లో తెలుస్తుంది కాబట్టి, ఎందుకంటే ప్రతిదీ కూడా మార్కెట్లో కొనుగోలు అయిన తర్వాత, జెండా పాట అయిన తర్వాత మార్కెట్లో ఏ లాట్ ఎలా కొనుగోలు అవుతున్నాయి, ఎంతవరకు డిమాండ్ ఉంది అన్ని తెలిసిన తర్వాత మాత్రమే మీకు వీడియో అనేది అప్లోడ్ చేయడం జరుగుతుంది. సో రైతులు గమనించాలి. ఎందుకంటే జెండాపాట తేజ జెండాపాట మార్నింగ్ నుంచి వదిలి పెడితే పల్లి కానీ పసుపు కానీ పత్తి కానీ ఇవి కూడా అన్ని జెండా పాటలు అయిపోయిన తర్వాత మాత్రమే మనం ప్రతి కొనుగోలు చూసిన తర్వాత మాత్రమే రైతు సలహా సూచనలు తీసుకున్న తర్వాత మాత్రమే వీడియో అనేది అప్లోడ్ చేయడం జరుగుతుంది. సో రైతులు గమనించాలి. సో మొత్తానికి ఈ టమాటో మిర్చి తాలు 3,000 4,000 ఉంటుంది, దానికి ఎక్కువ డిమాండ్ అయితే ఉండదు. అదేవిధంగా 341 తాలు వచ్చేసి 7,000 నుండి 9,000 రూపాయలు, 10,000 లోపు అయితే ఉంటుంది. రైతులు గమనించాలి. సో ఏదైనా ధరలు మర్చిపోయి ఉన్నా కింద కామెంట్ చేయడం మర్చిపోకండి.